లక్ష్యం పొంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల క్రితం మీరు చూసినట్లయితే సిరిసిల్లా ప్రాంతం అంతా కూడా ఎప్పుడు వర్షం వచ్చినా గాని అతలా కుతలమై సంజీవ సంజీవ విగ్రంథకాన్ని మొదలుకుంటే శాంతినగర్ శ్రీనగర్ అన్ని కూడా ఎక్కు కూడా జలమయమై వర్షం వస్తే సిరిసిల్లా పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని వాళ్ళ సామాన్లు కూడా వరద నీటిలో వాళ్ళ సామాన్లు కూడా మునిగిపోయిన సంఘటనలు మనం చూసుకుంటాం పది సంవత్సరాల కాలంలో త్రిసిల్లా మున్సిపాలిటీలో ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినాం ఇంత అభివృద్ధి చేసినామని చెప్పి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు అప్పటి మంత్రి గారు ఒక అరచేతిలో స్వర్గాలను చూపించినట్టే సిరిసిల్ల నగర నగరాభివృద్ధిని చూపించే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇప్పటికి కూడా ఎక్కడ చూసినా మురి కాలువలు నాణ్యత లోపంతో డ్రైనేజీల నిర్మాణము లోపభూయిష్టంగా వేసిన రోడ్లు అదే మాదిరిగా సిరిసిల్లా మున్సిపాలిటీలో ఏడు గ్రామాలను విలీనం చేసినప్పటికీ కూడా వాటి పరిస్థితి ఎక్కడ వేసిన దొంగలు అక్కడే ఉంది ట్యాక్స్లేమో మున్సిపాలిటీ రేట్ల ప్రకారం ఇళ్ళ ట్యాక్స్ కానీ అన్ని ట్యాక్స్ కానీ వాళ్ళు కట్టుకుంటూ పోయింది కానీ అక్కడ చేసిన అభివృద్ధి మాత్రం శూన్యమే అందుకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం కొద్దీ సిరిసిల్లా కాన్స్టిట్యూన్సీ వ్యాప్తంగా అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది అలా అందులో భాగంగానే గత సంవత్సరం ఎస్డిఎఫ్ ఫండ్స్ కింద సిరిసిల్లా పట్టణంలో వివిధ పనులకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అందులో కొంతమేర పనులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది అంతేకాకుండా యూడిఎఫ్ కింద ఇరవై ఐదు పది ఇరవై ఐదు రోజు సిరిసిల్లా పట్టణానికి వివిధ పనుల నిమిత్తం పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా సిరిసిల్లా పట్టణానికి వర్షం వస్తే సంజీవయ్య విగ్రహం నుంచి వాసవి కళ్యాణ మండపం అనుకోండి అక్కడ నుండి శాంతినగర్ అనుకోండి శ్రీనగర్ కాలనీ అనుకోండి ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా వడదలో ఉంటాయి ఆ డ్రైనేజ్ సమస్యను తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ స్టాంగ్ వాటర్ డ్రైన్ మనం వాసవి కళ్యాణ మండపంతో వయ సహస్రా ఇండియన్ గ్యాస్ నుండి శాంతినగర్ వరకు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది వీటన్నింటికి కూడా టెండర్లు కూడా కాపరు చేయడం జరిగింది ఇరవై రెండవ తారీఖు నాడు వీటికి చివరి తేదీ టెండర్లో ఎవరైతే హయెస్ట్ బిడ్ బిడ్డలు వస్తారో వారికి పనులను ప్రమాణించి మీట్గా వచ్చే వర్షాకాలం లోపల ఈ సమస్య తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ కృతనిచ్చేందుని ప్రభుత్వం ఇవ్వడం అలాగే సైడ్ డ్రైన్స్ శ్రీనగర్ కాలనీలో సిరిసిల్లా మున్సిపాలిటీలోని శ్రీనగర్ కాలనీలో డ్రైనేజ్లతో పాటు సైడ్ డ్రైన్స్తో పాటు రోడ్లను కూడా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను వాటికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది అప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు మేము ఆ ప్రాంతంలో పర్యటించిన నేనే స్వయంగా ప్రాంతంలో పర్యటించాను పర్యటించిన తర్వాత మళ్ళీ ఆ పాత కలెక్టర్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళి స్వయంగా ప్రతి వీధిని తిరిగి వాటికి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీ ప్రకారమే వారికి ఇవాళ ఇంటి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను శ్రీనగర్ కాలనీలో ఇవాళ పనుల కొరకు శాంక్షన్ చేయడం జరిగింది ఇవాళ ఇప్పలపల్లి నుండి రేడియాలజీ ల్యాబ్ ఆ సెకండ్ బైపాస్ వరకు కూడా రోడ్డు ఎందుకంటే గ్రామాలను విలీనం చేసినాం మనం కానీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలి మనం వాళ్ళకు రాకపోకలు ఉండడానికి ఇప్పుడు బైపాస్ ఉంది కూరు ఉంది అదే మట్టి రోడ్లు ఉన్నాయి గుంతల రోడ్లు ఉన్నాయి అందుకే వాటిని కలుపుతూ కూడా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు వాటి నిర్మాణం కొరకు వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది ద్వారా ఇవాళ సాయినగర్ నర్ నర్సరీ నగర్ నుంచి అయ్యప్ప టెంపుల్ అక్కడి వరకు ఇంచుమించు భవానీ టెంపుల్ వరకు కూడా జెడ్పీహెచ్ఎస్ టు అమ్మా భవానీ టెంపుల్ వీటికి ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలను ఎందుకంటే ఎప్పటి కూడా ఈ రోడ్లన్నీ కూడా ఖరాబ్ అయి ఉండేవాళ్ళ సాయిబాబా టెంపుల్ వరకు కూడా అలాగే సాయిబాబా టెంపుల్ కార్గిల్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ వీటికి కూడా మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయలు అంతేకాకుండా వివిధ రగుడు నుంచి ఆ పైన టెంపుల్ ఉంది ఆ టెంపుల్ వరకు యాదవ్ రగుడు మల్లికార్జున స్వామి టెంపుల్ వరకు అది అపరిష్కృతంగా మధ్యలో ఆగిపోయి ఉంది వాటిని కూడా కంప్లీట్ చేయడానికి ఆ ప్రాంతంలో చంద్రంపేట కానీ రగుడు కానీ ఈ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ అలాగే రోడ్స్ వేయడానికి మూడు కోట్ల నలభై మూడు మూడు వందల మూడు మూడు కోట్ల నలభై మూడు లక్షలు అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఇంచుమించు కలుపుకుంటే పదకొండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అక్షరాల సిరిసిల్ల పట్టణంలోని శాశ్వతంగా డ్రైనేజ్ సమస్యను పరిష్కరించడానికి అలాగే సాయిబాబు టెంపుల్ దగ్గర ఏదైతే ఉందో ఆ రోడ్డు పరిష్కారం ఎందుకంటే అక్కడ కూడా వర్షాకాలం వచ్చిందంటే నీళ్ళన్నీ కూడా నిలిచిపోతుంటాయి అదే మాదిరిగా భవాని టెంపుల్కు దాంతోపాటు అయ్యప్ప టెంపులు మల్లికార్జున స్వామి టెంపుల్ రగుడుకు వీటన్నింటిని కూడా ఇచ్చే దిశగా ఎందుకంటే ఎప్పటికూడా ప్రజలు భక్తులు అక్కడికి వెళ్ళి వాటి మొక్కులు తీర్చుకోవడానికి వాటిని ఉపయోగిస్తారు కాబట్టి ఆ రోడ్లను వేరైన ఉద్దేశం కొద్ది రైలను నిర్మించి ఏదైతే ఏడు గ్రామాలను సిరిసిల్ల మున్సిపాలిటీలో విలీనం చేసిందో వాళ్ళం కూడా మేము కూడా సిరిసిల్లా పట్టణంలో మేము కూడా ఒక అంతర్భాగం అని చెప్పే దిశగా వాళ్ళకు ఒక ధైర్యాన్ని కల్పించే దిశగా ఈ పనులని కూడా చేయడం జరుగుతుంది వీటన్నింటి కూడా ఇరవై రెండవ తారీఖు లోపల నాలుగు గంటల వరకు టెండర్ సమయం ఉంది ఆ టెండర్ సమయం ముగిసిన వెంటనే మళ్ళీ అలా హయ్యెస్ట్ వింటర్ పిలిచి వాళ్ళకు వర్క్స్ కూడా అలాట్ చేసి త్వరితగతన ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వేసవి కాలం వస్తుంది వేసవికాలం తర్వాత మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్లోనే జూన్లో మళ్ళీ మనకు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఆ లోపలే వీటన్నింటిని కూడా చేయాలని అంతేకాకుండా మరొక పదిహేను కోట్ల రూపాయలతోని సంజీవ పార్క్ నుంచి ఏదైతే వాణి నర్సింగ్ రూమ్ నుంచి ఉందో వాటిని కూడా అప్లిఫ్ట్ చేస్తూ డ్రైనేజ్ అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంటుంది ఎప్పటి కాబట్టి అప్లిఫ్ట్ చేస్తూ ఆ రోడ్లో కానీ అప్లి ఆ రోడ్లను అప్లిఫ్ట్ చేయడము డ్రైనేజ్ లెవెల్ని కూడా పెంచడం వీటికి కూడా ఇంకొక పదిహేను కోట్ల రూపాయలు కూడా వర్క్స్ ఆల్రెడీ ప్రపోజ్ చేసి ఈఎన్సీ గారి దగ్గర పెండింగ్ ఉంది వాటికి ఏదైతే వర్షాకాలంలో వచ్చే నీళ్ళు పై నుంచి వచ్చే నీళ్ళు ఏదైతే నాలుగు చెరువులు ఉన్నాయో ఆ నాలుగు చెరువుల నుంచి వచ్చే నీళ్ళు మనం అనుకోకుండా మన ఏదైతే ఈ మైసామ్ మన మైసామ్ మట అంటే ఇప్పుడు మైసామ్మ ఇప్పుడు లేదా మైసామ్ మగ్గుపడతలేదు పాత బస్ స్టాండ్ ఏరియా అంతా కూడా లోపలికి లైన్ ఏరియాలో ఆ డ్రైన్ ద్వారా బోరాల నుంచి వచ్చిన చెరువు తెగి నీళ్ళు వచ్చే విధంగా కష్ట కష్టాలు పడ్డారు చాలామంది కాబట్టి వాటికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే దిశగా పది వేల కోట్ల రూపాయలతో దాన్ని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది అవి కూడా త్వరలో నాకు తెలిసి ఈ వన్ వీక్ లోపట్నే సాంక్షన్ అయితే భావిస్తున్నాం వాటికి కూడా ఫౌండేషన్ స్టోన్స్ వేసి సిరిసిల్లా పట్టణానికి ఒక రూపురా రూపురేఖలు మార్చే దిశగా ఏదో చేస్తే పర్సంటేజీలు వచ్చినాయా చేస్తే మళ్ళీ ఆ రోజు ఏసీ ఫుడ్ రోడ్లు రోడ్లేసి మళ్ళీ పగిలిపోయిన తర్వాత నాణ్యత లోపమైన రోడ్లు వేసి మా కమిషన్ కొరకు అందుకునే విధంగా కాకుండా ఒక పకడ్బందీ ఒక నాణ్యమైన రోడ్లను డ్రైనేజీలను నిర్మించి ఈ యొక్క పట్టణానికి సమగ్ర అభివృద్ధి కొరకు ప్రణాళికలు వేసే దిశగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకత్వం పనిచేస్తుంది రాబోయే కాలంలో సిరిసిల్ల పట్టణాభివృద్ధికి మనస వాచ కర్మన శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకత్వం ఇక్కడ ఉన్న ప్రజల యొక్క అవసరాలు తెచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పట్టణంలో అనేకమైన సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళ ఎక్కడ లేని మాదిరిగా గత పది సంవత్సరాల కాలంలో ఏమి ఇచ్చిన నాకు తెలియదు కానీ సిరిసిల్ల కాన్స్టెన్సీలో ఇంతవరకు సీఎంఆర్ రిలీఫ్ అంటే సీఎంఆర్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఏదైతే మెడికల్ సౌకర్యం కొరకు బిల్లులైన తర్వాత ఇచ్చే ఉంటుందో ఇంచుమించు ఎనిమిది కోట్ల రూపాయలు సీఎంఆర్ రిలీఫ్ సిఎంఆర్ చెక్స్ ద్వారా ఇవ్వడం జరిగింది ఎల్ కూడా ఇంచుమించు నలభై ఐదు నుంచి యాభై లక్షల రూపాయలు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎల్లుగోసులు కూడా ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు సిరిసిల్లా పట్టణంలో ఇంచుమించు సిరిసిల్లా పట్టణంలో తొమ్మిది వందల మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది అందులో ఒక ఆరు వందల నుంచి ఆరు వందల వైద్యులకు అటు ఇటుగా అవన్నీ కూడా గ్రౌండ్ అయి ఉన్నాయి రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఇండ్లు గ్రౌండ్ కాలే మళ్ళీ వాటిని కూడా తిరిగి ఇవ్వడానికి మేము మళ్ళీ కూడా ఆ మూడు వందల ఇళ్ళను కూడా రికమెండ్ చేయడం జరిగింది వారికి కూడా వచ్చే ఏప్రిల్ నెల నుంచి ఎవరికైతే స్థలం లేని వాళ్ళు వాళ్ళకి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఏదైతే అక్కడక్కడ కొన్ని ఖాళీలు ఉన్నాయో డబుల్ బెడ్రూమ్లు గత ప్రభుత్వంలో వెళ్ళిన డబుల్ బెడ్రూమ్లు కొన్ని సమస్యల వల్ల పరిష్కారం కాకుండా అలాట్మెంట్ కాకుండా ఉన్నాయో ఎందుకంటే కొంతమంది ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఉన్నవాళ్ళు కాబట్టి తెలిసిన తర్వాత ఇందిరమ్మ ఫ్లాట్ ఇవ్వాలా వాళ్లకు లేకుంటే ఈ ఫ్లాట్ ఇవ్వాలా ఒకవేళ ఇల్లు కట్టుకునే స్థోమత ఉండి ఐదు లక్షలతో సన్నిళ్ళకు వెయ్యిళ్ళు తోడు పెట్టుకొని ఒకవేళ ఇల్లు కట్టుకునే స్థాయి ఉంటే వాళ్ళకి అది ఇచ్చుకుంటూ ఇలా ఇందిరమ్మ ఏదైతే గత ప్రభుత్వం కట్టిన ఇల్లును కూడా పారదర్శకతను పారదర్శకంగా పంపిణీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంతేకాకుండా ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ వరకు కరెంటు ఫ్రీ కానివ్వండి మహిళా సంఘాలకు మహిళా శక్తి సంఘాలకు ఇందిరాశక్తి చీరలు కానివ్వండి త్వరలోనే పట్టణాల్లో కూడా ఆ రోజు వసంతృప్తిగా పట్టణాలకు ఇవ్వలేదు ఇంకా పల్లెల్లో ఇవ్వడం జరిగింది ఇవాళ పట్టణ పట్టణాల్లో కూడా ఇందిరా మహిళా శక్తి చీరలను మహిళా సంఘాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది పేదవాడికి కూడా ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉండడానికి తినడానికి ఇంతవరకు గత ప్రభుత్వం తిరుసిల్లా పట్టణంలో ఇంచుమించు పన్నెండు వేల నుంచి పదమూడు వేల అంత్యోదయ కార్డులను తీసిచ్చింది అది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వేల రేషన్ కార్డులు ఏమో ఇక్కడ ఇచ్చారు ఇవాళ కానీ అవి ఆరు వేలకు ఏడు వేలకు కుదించబడ్డ మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అడిగిందే తడవుగా ఇవాళ శాచ్యురేషన్ లెవెల్లో అందరికి కూడా రేషన్ కార్డులు ఇస్తూనే వారికి సన్న బియ్యాన్ని కూడా అందించిన ఘనత ఈ ప్రభుత్వానికి నిర్మల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది ఇవన్నీ కూడా పారదర్శకంగా ఎటువంటి పైరేవి లేవి ఇవాళ మరి చక్కగా అప్లై చేసుకుంటే మీ ముంగిడికే వస్తున్నాయి ఇక ఇలా దళార్లు లేరు ఇలా కౌన్సిలర్ల పేరు దండుకున్న వాళ్ళు లేరు సాల సాఫిక జరిగిపోయింది ఇవాళ అదే మాదిరిగా పావాలా వడ్డీ కూడా గత ప్రభుత్వంలో పావలా వడ్డీ బకాయిని పెడితే ఈ ప్రభుత్వం అధికారులు రాగానే పావాల వడ్డీలు ఇవ్వడం జరుగుతుంది అలాగే పావాల వడ్డీ లేని రుణాన్ని పది లక్షల రూపాయలకు పెంచుతూ ఆరోగ్యశ్రేణి కూడా పది లక్షలకు పెంచడం జరిగింది అంతేకాకుండా కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఈ ప్రభుత్వం మహిళా సంఘాలను మహిళలను ఆర్థిక సాధికారత వైపు మళ్లించే దిశగా వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడుతూ ఈ సమాజాన్ని నిలబెట్టే దిశగా ఇలా ఒక అడుగు ముందుకు వేయాలన్న తపనతోనే నిర్మల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా సంఘాలకు అనేకమైన ప్రోత్సాహాలు ఇస్తుంది మహిళా సంఘాలకు బస్సులు ఇవ్వడం జరుగుతుంది మహిళా సంఘాలకు ఎరువుల పంపిణీ కేంద్రాలను విత్తన పంపిణీ కేంద్రాలను వాటితో పాటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రాలను వాటికి గ్యాస్ ఏజెన్సీలను వారికి సౌర శక్తి ఉత్పాదక కేంద్రాలను అంతేకాకుండా రైస్ మిల్లను కూడా ఇస్తూ మహిళలను ఈ సమాజంలో ఒక మహిళా సాధికారతకు తీసుకొస్తూ స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చే ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కింది ఇవాళ నీటి సరఫరా ఏదైతే విలీన గ్రామాలు కలుపుకున్నారు కానీ వాళ్ళకి ఇవాళ ఎక్కడ కూడా ఏదో అప్పుడు మేము అందరికి ఇచ్చినాం ఏది మిషన్ భగీరథ పేరు మీద ఇంటింటికి మేము నీళ్ళు ఇచ్చినామని చెప్పి ఒక ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు ఇవాళ ఎక్కడ కూడా మిషన్ భగీరథ పనిచేస్తారు అది ఆ విలీన గ్రామాల నీటి సమస్య ఎక్కడికి అక్కడే ఉండిపోయింది ఎక్కడ వేసిన గొంగల్ ఎక్కడే ఉండిపోయింది వాటిని కూడా తీర్చే దిశగా తప్పకుండా పనిచేస్తాం రాబోయే కాలంలో మాకు శక్తి మీద ప్రభుత్వం ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం అనేక అప్పుల్లో ఈ రాష్ట్రాన్ని నెట్టిపోయినప్పటికీ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తిరుసిల్ల పట్టణ అభివృద్ధికి పద్మశాలీలు ముఖ్యంగా తిరుసిల్ల పట్టణంలో ఉండే మెజారిటీ పద్మశాలీలు వాళ్ళకు బతుకమ్మ చీరల బకాయిలు పెట్టిపోతే ఆ బతుకమ్మ చీరల బకాయిలు కూడా చేర్చిన కనుక ఇవాళ కాంగ్రెస్ ధార్న సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది రాబోయే కాలంలో కూడా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని ఇలా సిరిసిల్లా పద్మశాలకి అండగా ఉండాలని చెప్పి ఇందిరా మహిళా శక్తి కూడా సిరిసిల్లా పద్మశాలకే ఇచ్చి బిల్లులు పెండింగ్ లేకుండా గత బిల్లులను మేము ఆల్రెడీ క్లియర్ చేసినాం మళ్ళీ బిల్లులు పెండింగ్ లేకుండా వారు యార్ని కొనుగోలు ఎక్కడి నుంచో పోతే వాళ్ళకి దువారవుతుందని చెప్పి యార్ను కొనుగోలు కేంద్రాన్ని ఇలా విమనోడలో స్థాపించి యార్ను కూడా వాళ్లకు సప్లై చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది రాబోయే కాలంలో మీ యొక్క పోద్బలంతో తిరుసిల్లా పట్టణం ప్రజలు మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా అండగా ఉంటే ఇంకా కూడా వారికి అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు రైతులకు రుణమాఫీ చేసినట్టు ఇలా చేనేత పరిశ్రమ కూడా రుణమాఫీ చేస్తున్నారు అదే మాదిరిగా ముందుకు పోతామని చెప్పి ఆశిస్తూ రాబోయే కాలంలో మున్సిపల్ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా మాకు అండదండగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మీరు అండగా ఉన్నట్టయితే కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటూ ఈ మాకు ఎంకరేజ్ చేసినట్టయితే మళ్ళీ మీకు రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే అవకాశం మాకు కలిగిస్తారని ఆశిస్తుంది